ఉపకార నేరం చందమామ కథ. ఒక దేశపు రాజు ఒకనాడు వేటకు పోయి వేట తమకంలో అరణ్యంలో ఒంటరిగాడైపోయాడు. ఆ సమయంలో ఒక మనిషి పులితో పోరాడటం అతని కంటపడింది. రాజు వెంటనే పులిని తన బాణాలతో కొట్టిపడేసి కత్తితో చంపి ఆ మనిషిని కాపాడి, ఎవరు నువ్వు అని అడిగాడు. నేనెవరినో చెప్తాను, మీ చేతులు చాచి చూపండి అన్నాడా మనిషి. రాజు ఆశ్చర్యపడి తన చేతులు చాచాడు. వెంటనే ఆ మనిషి రాజు రెండు చేతులను కలిపి కట్టుతూ, నేను దొంగను అని రాజు ఆభరణాలన్నీ తీసేసుకున్నాడు. రాజు అతని చర్యకు నిర్ఘాంతపోయి, నేను పులిని చంపి ఉండకపోతే నిన్ను పులి ఈ పాటికి చంపి ఉండునే, ఎందుకిలా చేస్తున్నావు అని అడిగాడు. దానికి దొంగ, నేను ప్రాణరక్షణ చేయమని నిన్ను కోరలేదు, పులి చేత చావకుండా బతికాను కనుక నా వృత్తి నేను చేసుకోక తప్పదు అన్నాడు. అతను రాజు ఒంటి మీద ఉన్న నగలన్నీ ఒలవటం పూర్తి చేసి అరణ్యంలో ఎటో వెళ్ళిపోయాడు. తర్వాత రాజు పరివారం రాజును వెతుక్కుంటూ వచ్చి చేతుకట్లు విప్పింది. రాజు తన నగరానికి తిరిగి వెళ్ళి, ఇక నుంచి ఈ రాజ్యంలో పరోపకారం నేరంగా భావించబడి తీవ్రంగా శిక్షించబడుతుంది అని దేశమంతటా చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని రాజు దగ్గర కొలువున్న వాళ్లే కాక ప్రజలు కూడా చాలా బాధపడ్డారు. రాజు శాసనం చేసి ఊరుకోక పరోపకారం చేసేవారిని పట్టుకోవటానికి చారులను నియమించాడు. వాళ్ళు కొంతమందిని పట్టుకువచ్చారు. రాజు వాళ్లను విచారించి కారాగృహంలో పెట్టించాడు. ఇదంతా భరించలేక మంత్రి రాజుగారి అవివేకాన్ని అరికట్టడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. రాజుగారికి ఈ విపరీత బుద్ధి కలిగించిన దొంగ విచ్చలవిడిగా బాటసాలను కొల్లగొడుతున్నాడని మంత్రికి తెలియవచ్చింది. అందుచేత మంత్రి మారువేషం వేసుకుని కొంత డబ్బు వెంట తీసుకుని అరణ్యంలో ప్రవేశించాడు. ఆయన ఊహించినట్టే దొంగ ఆయనను అటకాయించి డబ్బు లాగేసుకున్నాడు. ఈ రాజు దగ్గర కొలువు చేయలేక దేశాంతరం పోదామని బయలుదేరితే నాకు నువ్వెక్కడ దాపరించావురా బాబూ అన్నాడు మంత్రి. నువ్వు రాజు దగ్గర కొలువు చేస్తావా అన్నాడు దొంగ. అవును, కావలిస్తే రాజుగారి ఖజానా దొంగలించు అన్నాడు మంత్రి. ఖజానా దొంగతనం చేయటానికి సహాయం చేస్తే నీకు అందులో భాగం కూడా ఇస్తాను అన్నాడు దొంగ. రాజు సొత్తు దోస్తానంటే సంతోషంగా సహాయం చేస్తాను అన్నాడు మంత్రి. ఆ రాత్రి వాళ్ళు రాజభవనం సమీపంలో ఉండగా మంత్రి దొంగ దొంగ అని కేకవేశాడు. కాపలా వాళ్ళు వచ్చి దొంగను పట్టుకున్నారు. మర్నాడు రాజు దొంగను చూస్తూనే, ఈ నీచుడు తలనరకండి అన్నాడు. ఆ మాట వినగానే మంత్రి పెద్ద పెట్టున ఏడవసాగాడు. దొంగను తల తీసేయమంటే నువ్వెందుకు ఏడుస్తావు అని రాజు అడిగాడు. మహారాజా, ఈ దొంగను చంపి తమ దేశానికి మహోపకారం చేస్తున్నారు, కానీ ఉపకార నేరానికి గురవుతున్నారు అన్నాడు మంత్రి. రాజుకు జ్ఞానోదయమైంది. ఆయన ఉపకారులను విడిపించి ఉపకార నేర శాసనం రద్దు చేయించి దొంగకు మరణదండన విధించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.